ఇంకా మంచిగా ఉండేదేమో. ఇప్పుడు నెక్స్ట్.
ఏలూరు నగరంలో శంబాల చిత్రం యూనిట్ సందడి చేశారు. నగరంలో 150 సంవత్సరాల చరిత్ర కలిగిన పడమర వీధి గంగానమ్మ జాతర మహోత్సవంలో శంబాల చిత్రం హీరో ఆది, హీరోయిన్ అర్చన అయ్యర్, నటులు ఇంద్రనీల్ పడమర వీధి ఉత్సవ కమిటీ అధ్యక్షులు హీరో హీరోయిన్ చేత గంగానమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. చిత్రంలోని హీరో హీరోయిన్లు మాట్లాడుతూ శంబాల చిత్రం అందరినీ అలరిస్తుందని, ఈ నెలలోనే విడుదలవుతుందని, చిత్రాన్ని చూసి ఆనందించాలని కోరారు. సినిమాలో డివోషనల్ దృశ్యాలు ఎక్కువగా ఉన్నాయని, గంగానమ్మ అమ్మవారి ఆశీస్సులతో చిత్రం ఘన విజయం సాధిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
నమస్కారం అండి. ఏలూరు పరమర వీధి గంగానమ్మ జాతరకి మేమందరం వచ్చాం ఇక్కడికి, మా శంబాలా టీం. సో ఇది చాలా గ్రాండ్ గా, చాలా ఆల్మోస్ట్ ప్రెసిడెంట్ బాలు గారు ఎన్నో సంవత్సరాలుగా ఇది ఒక ట్రెడిషనల్ గా చేస్తున్నారు. ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవడం చాలా బాగుంది, చాలా ఎక్స్ట్రాడినరీగా ఉందండి. ఒక తెలియని ఒక పవర్ చాలా పవర్ఫుల్ గా ఉంది ఇక్కడికి వచ్చి ఇలా దర్శనం చేసుకోవడం. సో ఇది ఒక ట్రెడిషన్, ఒక అద్భుతమైన ట్రెడిషన్. మేము కూడా పార్ట్ అవ్వడం మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాం. అండ్ అలాగే ఏంటింది ఏదేం చెప్పాలి, యా సో అలాగే మా టీం అంతా కూడా ఈ బ్లెస్సింగ్స్ తీసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. సో ఏలూరుకి ఇలా రావడం అండ్ మిమ్మల్ని అందరినీ ఇలా కలవడం, మీడియాకి మిమ్మల్ని అందరికీ చాలా thanks. So అలానే మేము ఒక సినిమా చేసామండి, శంబాలా అని, December 25th థియేటర్స్కి వస్తుంది. సో తప్పకుండా థియేటర్స్కి వచ్చి సినిమా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రాష్ట్ర